ఈవీఎంలు అనేక సందేహాలతో కూడినటువంటి ఎన్నికల వ్యవస్థ మీద ఇప్పుడు ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుడుతుంది. దేశంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న కాంగ్రెస్ నేరుగా ఈవీఎంలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తాము అని ప్రకటించడం ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం. ఎందుకంటే ఇప్పటికే ఈవీఎంల చుట్టూ సవా లక్ష సందేహాలు ఉన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్, ఒడిశా, హర్యానా, మహారాష్ట్ర ఇలా వరుసగా జరిగినటువంటి వివిధ రాష్ట్రాల ఎన్నికల్లో వినియోగించినటువంటి ఈవీఎంల తీరు మీద ప్రజల్లో అనేక రకాల అపోహలు ఉన్నాయి. దాంతోపాటుగా కొన్ని చోట్ల జనమే రోడ్డెక్కి ఆందోళన చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈవీఎంలు మేము నమ్మబోము అని జనమే చెప్పేటంత వరకు పరిస్థితి వచ్చింది. అంతగా ఈవీఎంల్లో మ్యానిపులేటింగ్ చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం జనాల్లో బలపడుతోంది. అదే సమయంలో ఈవీఎంలని హ్యాక్ చేయొచ్చు, ఈవీఎంలని ట్రాక్ చేసి అనేక రకాలుగా దాంట్లో మ్యానిపులేట్ చేయడానికి అవకాశం ఉంటుంది అంటూ ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నటువంటి సమయంలో ఈవీఎంల మీద కాంగ్రెస్ పార్టీ ఉద్యమానికి శ్రీకారం చుడతాం అని ప్రకటించడం అన్నది ఒక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం గుజరాత్ వేదికగా తన పార్టీ అభివృద్ధికి సంబంధించి, తన పార్టీ భౌతవ్యానికి సంబంధించి మేధోమథనం చేస్తోంది. అనేక రకాల అంశాల చుట్టూ చర్చిస్తోంది. పార్టీని తిరిగి గాడిలో పెట్టి దేశవ్యాప్తంగా పునరుత్తేజంతో ముందుకు సాగించేటువంటి అంశాల మీద కూలంకషంగా మాట్లాడుతోంది. ఈ నేపథ్యంలోనే ఈవీఎంలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న మల్లికార్జున ఖర్గే గొంతు విప్పారు. ఈవీఎంల వ్యవహారంలో ఖచ్చితంగా తాము వాటిని వ్యతిరేకిస్తున్నట్టుగా ప్రకటించారు. ఈవీఎంలను తొలగించి బ్యాలెట్ పేపర్ని తీసుకురావాల్సిందే అంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు. బ్యాలెట్ బాక్సుల ద్వారానే పోలింగ్ జరగాలి అంటూ డిమాండ్ చేస్తారు. దానికోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది అంటూ చెప్పుకొస్తున్నారు. ఇదొక ముఖ్యమైనటువంటి పరిణామం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీయే నేరుగా బ్యాలెట్ ఓటింగ్ కోసం పట్టుబడితే ఆ తర్వాత ఇప్పటికే ఈవీఎంల మీద సవా లక్ష సందేహాలు వ్యక్తం చేస్తున్నటువంటి వివిధ పార్టీలు స్వరం కలిపేయటానికి అవకాశం ఉంది. అటు శివసేన ఉద్ధవ్ థాక్రే వర్గం కావచ్చు, ఇటు నవీన్ పట్నాయక్ బీజేడీ కావచ్చు, ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇలాగ అనేక పార్టీల్లో కూడా ఈ బ్యాలెట్ పేపర్ల మీద విశ్వాసంతో ఈవీఎంలకి వ్యతిరేకంగా కదలాలనేటువంటి ధోరణి కనిపిస్తుంది. కాబట్టి ఇదంతా అనేక రకాల పరిణామాలకి ఆస్కారం ఇవ్వచ్చు. ఇప్పటికే మోదీ ప్రభుత్వ విధానాల్లో అటు డీ డీలిమిటేషన్ మీద కానీ, హిందీ కోసం పెడుతున్నటువంటి నూతన విద్యా విధానం మీద కానీ, ఇలా అనేక అంశాల్లో సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి వివిధ రాష్ట్రాలు ఉమ్మడిగా కలిసి ఉద్యమించాలి అనేటువంటి రీతిలో సాగుతున్నాయి. ఇప్పుడు ఈవీఎంల విషయంలో కూడా అలాంటి ఒక ఉమ్మడి కార్యాచరణ మొదలైతే మాత్రం దేశవ్యాప్తంగా పలు మార్పులకి ఆస్కారం ఉంటుంది. ఇప్పటికే ఈవీఎంలకు వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేస్తుంటే న్యాయస్థానాలు కూడా అనేక పిటిషన్లని తోసిపుచ్చుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇటీవల కూడా ఈవీఎంలలో ఓటింగ్ జరిగినప్పటికి కూడా ఈవీఎంలతో పాటుగా పక్కనే పడినటువంటి వీవీప్యాట్లు కూడా కౌంట్ చేయాలి అనేటువంటి డిమాండ్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఈసీ కూడా దాన్ని ఖాతరు చేయట్లేదు. దాంతో ఎన్నికల కమిషన్ తీరు మీద, ఈవీఎంల మీద ఉద్యమం రాజుకుంటే మాత్రం అది దేశవ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారేందుకు అవకాశం ఉంది. దానికోసం ఎంతవరకు కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది, నిజంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తే ఎన్ని పార్టీలు వాళ్ళతో కలిసి వస్తాయి అన్నది ముఖ్యమైనటువంటి అంశం.